To our channel. ఇక అరవింద రూమ్లో విక్కీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ నా గురించి కంగారు పడిపోతూ ఉంటారు, నేను ఫోన్ చేసి ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలి అని ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఎంతసేపటికి ఫోన్ కలవదు, ఇంట్లో ల్యాండ్ ఫోన్ కూడా కలవదు. దాంతో అదే రూమ్లో ఉన్న ఒక్క ఫోన్ కూడా కలవట్లేదేంటి అనుకుంటూ ఆలోచిస్తూ డల్గా అయిపోతుంది అరవింద. అప్పుడే కృష్ణ అక్కడికి వచ్చి అరవింద చేతికి ఫోన్ ఇస్తాడు. అరవింద ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతుంది. ఇక రేపు జరగబోయే ఎపిసోడ్లో విక్కీ పద్మావతి ఇద్దరు రెడీ అవుతూ ఉంటారు. పద్మావతి అద్దం ముందు నుంచుని తన జాకెట్ వెనకాల ముడి వేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ తనకి అందదు. అక్కడే ఉన్న విక్కీ, నువ్వెందుకు అంత కష్టపడుతున్నావు, నన్ను అడిగితే నేను వేస్తాను కదా అని పద్మావతికి హెల్ప్ చేస్తాడు. ఇలాంటి చిన్న చిన్న పనులు విక్కీ పద్మావతిని చూస్తూ అలానే ఉండిపోతాడు. ఏంటి సార్ అలా చూస్తున్నారు అంటే విక్కీ పద్మావతి ఏమీ మాట్లాడకుండా నువ్వు నాకు ఒకటిస్తే ఇక నుంచి నేను పంపించేస్తాను అంటాడు విక్కీ. అప్పుడు పద్మావతి, ఏంటి సారు ఇంత దగ్గరికి వచ్చారు, నేను వెళ్ళాలి, నాకు పనుంది అని అంటూ ఉంటుంది. నువ్వు ఒక ముద్దు ఇచ్చేస్తే నేను వదిలేస్తాను అంటాడు విక్కీ. ఇక పద్మావతి ఆశ్చర్యంగా విక్కీ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.